శరత్చంద్ర విషం తాగేసి ఇక పూర్తిగా స్పృహ కోల్పోయి బెడ్ మీద విగతజీవిగా పడిపోయి ఉంటాడు. ఏంటి అపూర్వ, ఎందుకంతలా కంగారు పడుతున్నావు అని గోరింటాకు అడుగుతూ ఉంటే, నా పేరు ఎక్కడ చెప్తారు అని నేను చాలా భయపడిపోయాను పిన్ని. బావకి ఫోన్ చేస్తుంటేనేమో స్విచ్ ఆఫ్ అని వస్తోంది. బావ పొద్దుటి నుంచి ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావటం లేదు అని అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సార్, మీరు ఎస్పీ సూర్య పేరు మీద బిల్లు మీరెందుకు కడుతున్నారు అని రిసెప్షనిస్టు ప్రశ్నిస్తూ ఉంటుంది. యాక్చువల్గా అతను ఇక్కడికి రావటానికి కారణం నేనే, ఇక మీదట అతను వచ్చిన దానికి కారణం కూడా నేనే అవుతాను అని గగన్ అంటే, సార్ మీరు చెప్పింది నాకేమీ అర్థం కాలేదని రిసెప్షనిస్ట్ అంటుంది. యాక్చువల్లీ అర్థం కాకపోవటమే మేల్లేండి, నేను ఆ ఎస్పీ సూర్యని కలవాలి, ఎక్కడున్నాడు అతను అని గగన్ అనడంతో ఐసీయూలో ఉన్నారు సార్, లెఫ్ట్ తీసుకొని రైట్ వెళ్ళండి అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. సరే ఓకే thank you అంటూ గగన్ సూర్య దగ్గరికి వస్తూ ఉంటే భూమి ఆల్రెడీ సూర్యతో మాట్లాడుతూ ఉంటుంది. భూమిని చూసిన ఎస్పీ సూర్య మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికని అరుస్తూ ఉంటే, యాక్చువల్లీ నేను వచ్చి చాలాసేపు అయిందండి, మీరు మీ పై ఆఫీసర్తో మాట్లాడిందంతా విన్నాను, thanks చెప్దామని ఉన్నాను అని భూమి అంటే, ఏ నేను మీ ఆయన్ని కాపాడానని అనుకుంటున్నావా? నేను మా పై ఆఫీసర్లకి వాడి గురించి చెప్తే శిక్ష పడుతుంది, అది నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగన్, వాణ్ణి నా చేతులతో నేనే కొట్టాలి. నేనిప్పుడు ఇలా హాస్పిటల్లో పడ్డానే వాడు కూడా ఇలాగే బెడ్ మీద పడాలి అని సూర్య మంచం దిగుతూ ఉంటే కింద పడిపోతూ ఉంటాడు. అయ్యో సూర్య గారు ఆగండి అంటూ భూమి ఆపుతూ ఉంటే సరిగ్గా అప్పుడే ఐసీయూ అద్దంలో నుంచి గగన్ చూస్తూ ఉంటాడు. భూమి సూర్య చేతుల్ని పట్టుకొని ప్లీజ్ అండి, ఎందుకండి ఇలా ఆవేశపడుతున్నారు అని చాలా దగ్గరగా క్లోజ్గా మాట్లాడుతున్నట్లు గగన్ అర్థం చేసుకుంటూ ఐసీయూ అద్దంలో నుంచి భూమి వెనక వైపు నుంచి చూస్తూ ఉంటాడు. అలా సూర్యని బెడ్పై సర్దేసి, ఎందుకండి ఇంతలా ఆవేశపడుతున్నారు? మీ అన్నయ్యని చంపారన్న కోపంతో మా మామయ్యని మీరు చంపాలనుకున్నారు, కానీ ఎంతైనా మా మామయ్య ఆయన తండ్రి కదా, ఆయన చూస్తూ ఎలా ఊరుకుంటారు, అందుకే ఇలా చేశారు. ప్లీజ్ అండి, ఇంకొకసారి మీ అన్నయ్యని కేసుని పరిశీలించండి, అసలైన నిందితుల్ని పట్టుకోండి, అంతేకాని ఇలా మా ఆయన్ని శిక్షించాలని అనుకోకండి, ప్లీజ్ అండి అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. నువ్వు నాతో ఇంకేమీ మాట్లాడకు, వెళ్తావా లేదా అని సూర్య అరుస్తూ ఉంటాడు. గగన్ వెనక వైపు నుంచి చూసేసి సూర్యతో మాట్లాడకుండా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, సార్ ఎస్పీ సూర్యతో మాట్లాడారా అని రిసెప్షనిస్ట్ అడుగుతూ ఉంటే గగన్ సమాధానం చెప్పకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భూమి అయితే ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ కేపీ బాల్కనీలో మాట్లాడుకుంటూ ఉంటారు. Super K P, thank you K P, నువ్వు మా పేర్లు బయట పెట్టనందుకు, వీధిలో కుక్కకి కూడా ఇంత ముద్ద అన్నం పెట్టినందుకు విశ్వాసం చూపిస్తుంది, అలాగే ఇన్ని రోజులు మా ఇంట్లో నువ్వు తిన్నందుకు ఇలా విశ్వాసం చూపించావన్నమాట. ఇప్పుడు నువ్వేం అడిగినా నేను ఇచ్చేస్తాను, అడుగు కేపీ నీకేం కావాలి అని అపూర్వ అంటే, ఏం అడిగినా ఇచ్చేస్తావా అని కృష్ణప్రసాద్ అంటాడు.
ఇచ్చేస్తాను, ఏం కావాలో అడుగు అని అపూర్వ అంటే నీ ప్రాణాలు కావాలని కేపీ అడగటంతో అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, నీకు భయపడి నేను నిజం చెప్పలేదనుకుంటున్నావా? నీకోసమో మీ ఆయన కోసమో నేను నిజం చెప్పకుండా ఆగలేదు. మీరా కోసం నేను ఆగిపోయాను. మీరా వాళ్ళ అన్నయ్య మీద ఆశలు పెట్టుకుంది. తన అన్నయ్య చాలా మంచివాడని అనుకుంటూ ఉంది. ఇప్పుడు ఈ నిజం మీరాకి తెలిసిందనుకో గుండె పగిలి చచ్చిపోతుంది. నేను మీరా కోసం మాత్రమే చెప్పలేదు, ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా చెప్పను అని కేపీ అంటే, ఇలాగే ఉండు కేపీ, ఈ ఇంటికి విశ్వాసం చూపించిన వాడివి అవుతావులే అని అపూర్వ అంటే, ఏమండి ఇక్కడ ఉన్నారా, మీకోసం అన్ని రకరకాల వంటలు చేశాను, తిందురు రండి అని మీరా పిలవటంతో వస్తున్నాను పద మీరా అని కేపీ అంటాడు. మీరా వెళ్ళగానే, చూడపూర్వ, నువ్వు తప్పు చేశావు, ఖచ్చితంగా నీకు శిక్ష పడే తీరుతుంది, ఇప్పుడు తప్పించుకోవచ్చు, నీకైతే శిక్ష పడే తీరుతుంది అని కేపీ వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటే, ఈ ఇంటి ఉప్పు తిని విశ్వాసం చూపించు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి తిను అని అపూర్వ అంటుంది. గగన్ ఇంటికి వచ్చిన తర్వాత గార్డెన్లో కుర్చీలో కూర్చొని భూమి సూర్యని పట్టుకున్న సంఘటననే గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే అక్కడ భూమి ఏం మాట్లాడింది అన్నది గగన్కి ఏమీ వినపడి ఉండదు కాబట్టి ఇక్కడ భూమిని గగన్ అపార్థం చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. బావా కాఫీ తీసుకో బావా, ఏంటి బావా అలా చూస్తున్నావు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్ అయితే అదో రకంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. కాఫీ తీసుకొని తాగుతూ ఉంటే, బావా నువ్వు ఏదేమైనా ఎస్పీ సూర్య గారిని అలా కొట్టి ఉండాల్సింది కాదు బావా అని భూమి అంటే, అవును నువ్వు చెప్పింది కరెక్టే, ఎంతైనా అతను కావలసిన వాడు కదా అని గగన్ అంటే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. మనకు కావలసిన వాళ్ళకి కావలసిన మనిషి అయినప్పుడు, అదే మీ నాన్నకి ఆ అపూర్వకి అతను బాగా కావలసిన వ్యక్తి అయినప్పుడు నీకు కూడా కావలసిన వ్యక్తే అవుతాడు కదా అని గగన్ అంటాడు. ఏంటి బావా ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు, ఆ ఇంట్లో మా నాన్న తప్ప ఎవరూ కావాల్సిన వాళ్ళు లేరు, అపూర్వ నాకు కావలసిన వ్యక్తి కాదు అని భూమి అంటుంది. మీ నాన్నకి అపూర్వ కావాల్సిన మనిషి అయినప్పుడు అపూర్వ నీకు కూడా కావాల్సిన మనిషి అయి ఉంటుందిలే. అయినా ఈ మధ్య నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావు భూమి, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావటం లేదు అని చెప్పి గగన్ లోపలికి వెళ్తాడు. ఈయన అర్థం కాకుండా మాట్లాడుతూ మళ్ళీ నేను అర్థం కావటం లేదని చెప్పి వెళ్తున్నాడు ఏంటని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. మీరా దగ్గరుండి కేపీకి వడ్డిస్తూ ఉంటే మిగతా అందరూ కూడా భోంచేస్తూ ఉంటారు. ఏంటి కేపీ నువ్వు ఇప్పుడు బాగానే తింటున్నావు కదా, మీరా చూడు ఎంత ప్రేమగా వడ్డిస్తోందో, మరి నువ్వు బ్రతికే ఉన్నావన్న విషయం మీరాకి ఎందుకు చెప్పలేదు? ఆ శారద చెప్పొద్దని చెప్పిందా లేకుంటే నువ్వే చెప్పలేదా అని అపూర్వ పుల్లలు పెట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. అవును నిజమే కదండి, నాకెందుకు చెప్పలేదు అని మీరా ఏడుస్తూ నిలదీస్తూ ఉంటే, చూడు మీరా, ఆ ఎస్పీ సూర్య నన్ను చంపాలని చూస్తున్నాడు, అందుకే నేను ఈ విషయం ఎవరికీ చెప్పకుండా దాక్కున్నాను. అయినా శారద కాదు చెప్పొద్దని చెప్పింది, భూమి ప్లాన్ ప్రకారం నేను ఎవరికీ కనిపించలేదు, బ్రతికున్నానన్న విషయం ఎవరికీ చెప్పలేదు అని కేపీ అంటే, కానీ ఆ శారద నువ్వు బ్రతికే ఉన్నావని మీరాకి ఎందుకు చెప్పలేదు? మీరా పాపం బొట్టు గాజులు తీసేసి తెల్ల చీర కూడా కట్టుకుంది తెలుసా అని అపూర్వ అంటుంది.
ఆల్రెడీ ప్రాణం భయంతోనే చెప్పలేదని చెప్పారు కదా అత్తయ్య అని చెర్రీ అంటుంటే, ఏయ్ నువ్వు కూడా మీ అమ్మలాగే మాట్లాడకు, అయినా మీరాకి చెప్తే మీరా ఏమైనా అందరికీ చెప్తుందా, చెప్పదు కదా, మరి ఆ విషయం మాట్లాడండి అని అపూర్వ అంటే, అవును నేనేమో తెల్ల చీర కట్టుకొని కుల్లి కుల్లి ఏడవడం, ఆ శారదేమో రంగు రంగుల చీరలు కట్టుకొని సంతోషంగా ఉండటం, ముందు నాకెందుకు చెప్పలేదో ఈరోజు తేలాల్సిందే అని మీరా గొడవ చేస్తూ ఉంటుంది. నీకింకా అర్థం కావటం లేదా మీరా, మన అందరికీ కూడా కేపీ చచ్చిపోయాడని చెప్పి ఆ శారద శాశ్వతంగా కేపీని తన దగ్గరే పెట్టుకోవాలనుకుంది. ఇదంతా కూడా ఆ శారద కుట్ర. అంతేకాకుండా చెర్రీ చేత పిండ ప్రదానం జరిపించకుండా గగన్ చేత పిండ ప్రదానం చెప్పించమంది కూడా ఆ శారదనే, ఎందుకంటే కేపీని శాశ్వతంగా పెట్టుకోవటానికి అని చెప్పడంతో ఇక మీరా అవునండి ఎందుకంటే ఇలా చేశారంటూ పెద్ద గొడవ చేస్తూ ఉంటుంది. అప్పుడే వాచ్మెన్ కాస్త శరత్చంద్ర అలా విషం తాగాడని తెలిసి అయ్యగారు లేవండి లేవండి అని కేకలు పెడుతూ శరత్చంద్ర లేవకపోయేసరికి వెంటనే అపూర్వకి ఫోన్ కాల్ చేసి ఇక్కడ అయ్యగారు విషం తాగేశారు అమ్మగారు అని ఫోన్ చేసి చెప్తాడు. అవునా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని అక్కడ ఉన్న వాళ్ళ ఎవరికి కూడా డౌట్ రాకుండా అపూర్వ ఎక్కడికి వెళ్తున్నానో కూడా ఎవరికి చెప్పకుండా శరత్చంద్ర దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. తర్వాత గగన్ వాళ్ళందరూ భోంచేస్తూ ఉంటే భూమి గగన్ వైపు చూస్తూ నవ్వుతూ తింటూ ఉంటుంది. గగన్ మాత్రం ఆ ఎస్పీ సూర్యని మీరు మరీ అంత దారుణంగా కొట్టి ఉండాల్సింది కాదు బావా అని భూమి మాట్లాడిన మాటల్ని హాస్పిటల్లో భూమి ఆ ఎస్పీ సూర్యతో క్లోజ్గా ఉన్న సంఘటనని అపార్థం చేసుకుంటూ గగన్ ఆలోచిస్తూ, అమ్మ ఇంతకుముందు మన ఇంట్లో పని చేస్తోంది ఆ రత్నం, దాన్ని ఇక్కడ పనిలో పెట్టింది ఎవరు అని గగన్ అంటే, ఇంకెవరు ఆ అపూర్వే, ఆ అపూర్వ మనిషే ఆ రత్నం అని పూరి శారద చెప్తారు. ఇప్పుడు కూడా మన ఇంట్లో ఆ అపూర్వ మనిషి లేదన్న గ్యారెంటీ ఏంటమ్మా అని గగన్ భూమి వైపు చూస్తూ మాట్లాడుతూ ఉండటంతో భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది.